ఐపీఎల్ 2008లో షురూ అయితే ఇప్పటిదాకా బెంగళూరు జట్టు గెలిచింది లేదుల్లా. ప్రతిసారి ఆఖరి దాకా వచ్చుడు ఓడిపోవుడే అవుతున్నది. కానీ 18 ఏళ్ల తర్వాత నిన్న rcb జట్టు గెలిచి చరిత్ర తిరగరాసింది పోరి. 17 ఏళ్ల సంధి ఓడిపోకుండా ఉన్నా కూడా ఆ టీంకి ఫ్యాన్ ఫాలోయింగ్ గింత కూడా తగ్గలేదు. ఇక 18వ సంవత్సరం గెలిచినాక అభిమానులు ఊకుంటారా? మన సచివాలయం కాడ బాంబులు వేల్చి మస్తు మంది గుమిగూడి పండుగ వాతావరణం జరుపుకున్నారు పోరి. ఇక అంతమందిని కంట్రోల్ చేయాలంటే పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యి ఒకరిద్దరిని లాఠీతోని కొట్టిండ్రు. ఈ సీజన్ మొదటికెళ్ళి కూడా బెంగళూరు టీము చక్కటి ప్రదర్శన చేసిందుల్లా. బ్యాటింగ్ లో విరాట్ కోహ్లీ దంచి కొడితే ఆయనకు తోడుగా కెప్టెన్ రజత్ పటిదారు బ్యాట్ తోని రఫ్ ఆడించిండు. బ్యాటింగ్ ఒకటే కాదుల్లో, బౌలింగ్ లో కూడా అదరగొట్టిర్రు బెంగళూరు టీము. భువనేశ్వర్ వికెట్ల మోత, హేజిల్వుడ్ ప్రత్యర్థులకు బౌల్ తోని హెడ్ఏక్ తెప్పించిండు పోర్రి. ఇక మిడిల్ ఆర్డర్ల జితేష్, మయాంక్, షెపర్డ్ అదరగొట్టిర్రు. అందుకే rcbకి ఈ ఏడాది గెలువుడు తేలికయ్యింది. ఈ ఏడాది rcbకి మస్తు స్పెషల్ ఉల్లా, ఎందుకంటే ఇది 18వ సీజను. విరాట్ కోహ్లీ జెర్సీ నెంబర్ 18. ఇక ఇవి కూడా కాకుండా నిన్నటి తారీఖు అంటే 3/6/2025 మొత్తం కలిపితే కూడా 18 పొర్రి. ఇక అన్ని ఇట్లా కలిసి వచ్చినాయి బెంగళూరు టీంకి. ఇక నిన్న చిన్న పొల్లళ్ళు, పెద్దలు, ముసలి ముతకాన తేడా లేకుండా అందరూ మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇల్లే కాదు లో, సెలబ్రిటీలు కూడా మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇక కేజీఎఫ్ సైన్మా తీసిన ప్రశాంత్ నీల్ సారు చూడుర్రి ఎట్లా ఎగిరి గంతులేస్తున్నాడో, ఆయన ఆనందానికి అద్దే లేదు పోర్రి. గిట్ల నిన్న rcb గెలిచి యాంటీ ఫ్యాన్స్కి ఏ సాలా కప్ నమ్దు అంటే ఈ సంవత్సరం కప్పు కొట్టినామని వాట్సాప్ల స్టేటస్లు, ఇన్స్టాల రీల్స్లు, ఎక్స్ల ట్వీట్లు పెట్టుకుంటా ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు.